వైసీపీ ప్రభుత్వ పాలనలో నిరుద్యోగం, మద్యం, డ్రగ్స్ తాండవించాయని విశాఖ టీడీపీ పార్లమెంట్ అధ్యక్షుడు గండి బాబ్జీ అన్నారు. గురువారం టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం చేస్తున్న దోపిడీలపై ప్రశ్నిస్తున్న వారిని పోలీసులు బెదిరిస్తున్నారని, దాడులకు పాల్పడుతున్నారన్నారు. రాష్ట్రంలో ఉద్యోగాలు లేక నిరుద్యోగులు ఇబ్బందులు పడుతున్నారని, జగన్ గ్రామ పంచాయతీ వ్యవస్థను నాశనం చేశారని, వాలంటీర్ వ్యవస్థను పెట్టుకుని జగన్ పాలన చేస్తున్నారని అన్నారు. ఇక రాష్ట్ర ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, రానున్న ఎన్నికల్లో జగన్ కు తగిన బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు.
పేపర్ ఒకటి చదివాను. అతనికి ఏదైనా కష్టం వస్తుంది ముందంటే ఎలా అయిపోయిందంటే, అంటే ఇంటర్నేషనల్ మాఫియా అని వాళ్ళకు సంవత్సరానికి ఒక 3 నుంచి 4 సిలిండర్లు ఉచితంగా అందజేయాలని. ఎందుకంటే ఈవేళ సిలిండర్ ఒకటి కొనాలంటే 1500 దాకా ఖర్చు అవుతుంది ఒక సిలిండర్కి. ఆ సిలిండర్లు అన్నీ కూడా సంవత్సరం 12 నెలలు కొంటే సుమారు ఎంత అవుతుందంటే వాళ్ళకి 20,000 దాకా అయిపోతుంది. కాబట్టి కొంత భారమైనా తగ్గించాలి సామాన్యులకనే ఉద్దేశంతో ఒక 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. మరి ఏదైతే ఆడవాళ్ళు ఎంప్లాయీస్ అవనివ్వండి, పని చేసుకున్న వాళ్ళు అవనివ్వండి, లేదా గృహిణులు అవనివ్వండి, ఏదైనా పని మీద మన డిస్టిక్లో ఎక్కడ తిరిగినా మరి ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కల్పిస్తున్నారు. అది కూడా ఇవాళ తెలంగాణలో చూశారు, బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. చాలామంది అక్కడ కూడా ఆ పథకాన్ని పాడు చేద్దామని ప్రతిపక్షాలు ప్లాన్ చేసినప్పటికీ దాన్ని బ్రహ్మాండంగా ఈవేళ అక్కడ అమలు చేస్తూ ఉన్నారు. అదే విధానం మన ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు గారు అమలు చేయడానికి మీ అందరికీ కూడా హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. దీన్ని మీరు కూడా మళ్ళీ ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి మీ ద్వారా ఈ మీడియా ప్రతినిధుల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. అదే కాకుండా ఏదైతే మనకిప్పుడు ఓల్డ్ ఏజ్ పెన్షన్ అని అనుకున్నామో దాన్ని ఈరోజు 4,000కి పెంచి 50 సంవత్సరాలకే బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకి పెన్షన్ ఇవ్వడానికి అది ఒక నిర్ణయం తీసుకున్నారు. దానివల్ల కూడా చాలామంది పేదవాళ్ళు ఎవరైతే వర్క్ చేసుకోలేరో, మనం వర్క్ చేసుకున్న వాడికి పర్వాలేదు కానీ వర్క్ చేసుకోలేని వాళ్ళకి చాలా మంచి ఉపయోగం. అట్లాగే ఇంట్లో ఎవరైతే ఆడవాళ్ళు ఉంటారో, మేజర్లైన ఆడవాళ్ళు చదువుకోవచ్చు, లేదా ఏదైనా పని చేసుకోవచ్చు, లేదా ముగ్గురు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు. ఒక్కొక్కరికి సంవత్సరానికి 15,000 చొప్పున, అంటే నెలకు 1,500 మరి వాళ్ళకి వాళ్ళ సొంత ఖర్చుల నిమిత్తం ఏవో ఆడవాళ్ళకు ఉన్న ఇబ్బందులు వారు సొంతంగా తీర్చుకోవడానికి అవసరమైన డబ్బు మళ్ళీ ఇంట్లో అడుక్కోకుండా వారికి నెలకి 1,500 రూపాయలు కూడా వాళ్ళ అకౌంట్లో వేయడానికి మరి ప్లాన్ చేస్తూ ఉంది ప్రభుత్వం. మరి అట్లాగే ఎవరైతే ఇప్పుడు మనం పిల్లలు చదివించుకుంటున్నామో, ఇప్పుడు ఈ ప్రభుత్వం మీకు తెలుసు, అమ్మఒడి అని చెప్పి ఎవడో ఒకడికి ఇస్తే, ఒక అబ్బాయికి ఇస్తే అమ్మాయికి మళ్ళీ మనం కట్టుకోవడమే, లేకపోతే ఇద్దరు పిల్లలకి ఇస్తే ఇవ్వాలి, కానీ ఒకరికే ఇస్తున్నారు ఏదో ఒక కారణాలు చెప్పి. చాలామందికి ఏం చెప్తున్నారంటే, మీకేమో కరెంటు బిల్లు 300 దాటేసింది, మీకు కారు ఉంది, మీకేమో మోటార్ సైకిల్ ఉంది, మీకేమో ఇల్లు పెద్దది ఉంది, 150 200 180 200 SFT దాటితే ఆ ఇంటికట అన్నీ కట్టట. ఇప్పుడు మీరు చూశారు స్లమ్స్లో అన్నీ కూడా కిందన ఒక 1000 SFT ఉంటే 800 SFT ఉంటే పైన 800 అది అద్దెకిచ్చుకుంటారు, మళ్ళీ ఆ పైన వేసుకుంటారు. అన్నీ కలిపితే 1500 2000 దాటుతుంది. అది అటువంటి పేదవాళ్ళకు కూడా మీరు ఈ స్కీములు కట్ చేసి స్కీమ్ తీసుకొచ్చారంటే మీరు ఎంత గొప్ప మనసు ఉందో మీకు అర్థం అవ్వాలి, ప్రజలు తెలుసుకోవాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను. ఎందుకంటే అవి అప్పటికే స్లమ్లో ఉన్న ఇల్లులు, వాళ్ళు పేదవాళ్ళు కూలో నాలో చేసుకొని నెమ్మదిగా ఒక ఫ్లోర్ వేసుకుంటే ఒక 5,000కి ఎందుకో అద్దెకిచ్చుకుంటే వీళ్ళు ఒక 10,000 సంపాదించుకుంటే వాళ్ళ కుటుంబ పోషణ సరిపోద్దనే ఉద్దేశంతో ఆ ఇల్లు అలా ఫ్లోర్ వేసుకుని కట్టుకుంటే అవి కూడా ఇల్లుల కింద లెక్కేసేసి ఆ స్కీములన్నీ కట్ చేసేసారు. చాలామంది మనం వీధులను తిరిగినప్పుడు విపరీతమైన బాధతో గోల పెట్టి అందులో ఓల్డ్ ఏజ్ ఉన్నా హ్యాండిక్యాప్డ్ ఉన్నా మాకు ఇవ్వలేదండి. ఉదాహరణకి ఇద్దరు హ్యాండిక్యాప్డ్ ఉంటారు ఇంట్లో, ఒకరికే ఇస్తారు. మరి ఒకరికి ఎవరైనా సంపాదిస్తారు? రేపు పొద్దున్న తల్లిదండ్రులు పోయిన తర్వాత వాడు ఎవడో చెప్పుకుంటాడు. ఇవన్నీ కూడా రేపు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఇంట్లో ఎంతమంది విడోస్ ఉంటే విడో పెన్షన్ ఇస్తాం, ఓల్డ్ ఏజ్ పెన్షన్ కూడా ఇస్తాం, అట్లాగే ఈ వికలాంగులు కూడా అందరికీ కూడా ఇస్తారు. అట్లాగే ఇందాక చెప్పాం కదా, చదువుకున్న పిల్లలకి ఒకరిద్దరు కాదు, ఇద్దరికున్నా పర్వాలేదు, ముగ్గురుకున్నా పర్వాలేదు అని చెప్పి ఒక అబ్బాయికి 15,000 లెక్కన ఈ ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి వాళ్ళకి ఇవ్వడానికి ఇటువంటి నిర్ణయాలన్నీ కూడా తీసుకొని రేపు ఈ ప్రభుత్వాన్ని రన్ చేయాలని చెప్పి ప్రజలు ముఖ్యంగా తెలుసుకోవాలని చెప్పి కోరుతున్నా. ఈ